నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలో పదవ వార్డులో గుడాటిపల్లి కాలనీలో, ఒకటో వార్డులో నేతాజీ నగర్లో డబుల్ బెడ్రూమ్ల దగ్గర జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్నర్ మీటింగ్ పాదయాత్ర శుక్రవారం రోజున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కెడం లింగమూర్తి, హుస్నాబాద్ మండల coordinator doctor Suryavarma, Husnabad single window chairman Bolisetti Shivaiah, తాజా మాజీ కౌన్సిలర్లు కొమ్మడి స్వర్ణలత సత్యనారాయణ, వల్లభ్ రాజు, పున్నలావణ్య సది, సరోజన, మేదరవేణి శ్రీనివాస్, MD Hussain, Husnabad market committee director B K Naik, Burgu Krishnaswamy, Gurrala Sanjeeva Reddy, Maidamsetti Veeranna, Gadipe Balu, Battula Ravinder, Peramandla Narsagoud, Kasaveni Sambaraju, Pilli Tirupati, Dandi Lakshmi, Komaraiah, Savula Rajaiah, పచ్చమ పచ్చిమట్ల రాధ, భువనగిరి రజిత, నాయని రజిత, గడిపె రామ, బోయిని కమల, శ్రీకాంత్ యాదవ్, సాగర్ యాదవ్, గట్టు రాములు, నగేష్, బుర్గు సతీష్, ఇరుకుల రజిత, రాకేష్ గౌడ్, సావుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.